పూర్వం మన పెద్దలు ఎన్నో నియమాలను, కట్టుబాట్లను, సాంప్రదాయాలను పెట్టి ఆచరిస్తూ ఉన్నారు. వాటి మీద నమ్మకం ఉన్నవారు పాటిస్తున్నారు, నమ్మకం లేనివారు పాటించటం లేదు. అయితే మన ఇంటిలో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం అలా చేయకూడదు, ఇలా చెయ్యాలి అంటూ కొన్ని నియమాలను చెప్తూ ఉంటారు. కానీ మనం వాటిని పెద్దగా పట్టించుకోము. కానీ మన అలవాట్లు, చేసే పనుల కారణంగా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అందువలన ఆమె అనుగ్రహానికి గురి కాకుండా చూసుకోవాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవిని సంతోషపెడితే ఆమె మనకు అష్టైశ్వర్యాలను ఇస్తుంది. సంపద, శ్రేయస్సు కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. ఆమె అనుగ్రహం ఉంటే సంపద పుష్కలంగా ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మీరు చేసే ఈ చిన్న చిన్న పొరపాట్లు మీ ఆర్థిక పరిస్థితిని, అదృష్టాన్ని తలకిందులు చేస్తాయి. మీరు చేసే ఆ చిన్న చిన్న పొరపాట్లు వలన లక్ష్మికి ఆగ్రహాన్ని కలిగించి దురదృష్టాన్ని కలిగిస్తాయి. మరి సాయంత్రం చేసే ఆ పొరపాట్లు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుని అలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడదాం. సాయంత్రం తులసిని పూజించకూడదు. హిందూ సాంప్రదాయం ప్రకారం సాయంత్రం సూర్యాస్తమం అయ్యాక తులసిని పూజించటం, ముట్టుకోవటం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టం వెంటాడుతుంది. సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవడాన్ని అపవిత్రంగా భావిస్తారు. ఇలా సాయంత్రం చెత్త ఊడవటం వలన మీ అదృష్టాన్ని, సంతోషాన్ని ఊడ్చినట్లు అవుతుంది. సాయంత్ర సమయంలో నిద్రపోకూడదు. అంటే ఆరు నుండి ఏడు గంటల లోపు నిద్రపోకూడదు. పడుకోవటం వలన దురదృష్టం మరియు నెగిటివ్ ఎనర్జీ వస్తాయి. అంతేకాక సాయంత్ర సమయాలలో పడుకోవటం వలన అధిక బరువు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆహారం తిన్న వెంటనే పాత్రలను శుభ్రం చేయకపోతే శని దృష్టి మీ మీద పడుతుంది. తిన్న వెంటనే పాత్రలు కడగటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద, శ్రేయస్సు వస్తాయి. సూర్యాస్తమయ సమయంలో చదువుకోకూడదు. ఇది కాస్త ఆశ్చర్యం కలిగించిన పురాణాల ప్రకారం సాయంత్ర సమయంలో చదువుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఆ సమయంలో ఆటలు ఆడుకోవటం చాలా మంచిది. ఇక చివరిది మరియు ముఖ్యమైనది, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో నూనె, చీపురు, నిచ్చెన, చెప్పులు కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయటం వలన మీకు దరిద్రం చుట్టుకుంటుంది. అనుకోని విధంగా కష్టాలు ఎదురవుతాయి. ఆర్థికంగా, అనారోగ్యంగా ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు సమస్యగా మారిపోతుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగించే ఈ చిన్న చిన్న పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇల్లు ఎప్పుడూ సంపదలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంతో కలకలలాడుతూ ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.